ఊహించుకోండి, కోట్లాది మంది సైనికులు చనిపోయారు. పెద్ద పెద్ద సామ్రాజ్యాలు మొత్తం బూడిదైపోయాయి. పద్దెనిమిది రోజులు భయంకరమైన యుద్ధం. ఆ తర్వాత కురుక్షేత్ర మహాసంగ్రామం చివరి అంకానికొచ్చేసింది. మరింత పెద్ద కథ ఎలా ముగుస్తుంది? ఒక నిశ్శబ్దంతోనా, లేకపోతే ఒక పెను గర్జనతోనా? లక్షల సైన్యాల మధ్య జరిగిన ఘర్షణలతో కాదు, క్లిష్టమైన వ్యూహాలతో అస్సలు కాదు. ఆ పెద్ద పెద్ద పోరాటాల సమయం ముగిసిపోయింది. ఒక మహాయుద్ధం యొక్క అసలైన ముగింపు చాలాసార్లు అది చాలా చాలా వ్యక్తిగతంగా ఉంటుంది.
అవును, నిజమే. మొత్తం కురుక్షేత్ర యుద్ధం యొక్క తుది ఫలితం ఇప్పుడు ఇద్దరే ఇద్దరు ఎప్పటికీ రాజీపడని చిరకాల శత్రువుల మధ్య జరగబోయే ఒకే ఒక్క పోరాటం మీద ఆధారపడి ఉంది. సరే, మరి ఆ చివరి ఘట్టంలో కడుగు పెడగం.
పాండవులు గెలిచారు. కాని ఆ విజయం ఇంకా పూర్తి కాలేదు. ఎందుకంటే వాళ్ల చివరి శత్రువు కౌరవ చక్రవర్తి దుర్యోధనుడు ఇంకా బతికే ఉన్నాడు. ఎక్కడో తప్పించుకున్నాడు. అతన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ పాండవులు ద్వైపాయన అనే ఒక సరస్సు దగ్గరికొచ్చారు.
ఆ సరస్సు నీళ్లు చాలా వింతగా, అసహజంగా నిశ్శబ్దంగా ఉన్నాయి. ఒక్కటంటే ఒక్క అలగూడా లేదు. ఎందుకంటే దుర్యోధనుడు తన మాయాశక్తితో ఆ నీటిని మొత్తం స్తంభింపజేశాడు. ఆ నీటి అడుగున దాక్కున్నాడనమాట. ఆఖరి పోరాటం నుంచి, తన విధి నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు.
కాని యుధిష్ఠిరుడికి మాత్రం ఓపిక నశించిపోయింది. అతని గొంతు ఉక్కులా వినిపించింది. కోపంతో రగిలిపోతూ దుర్యోధనుడి క్షత్రియ ధర్మాన్ని, అతని గౌరవాన్ని ప్రశ్నించాడు. పిరికివాడిలా అలా నీళ్లలో దాక్కోవడం కాదు, దమ్ముంటే బయటికి వచ్చి నీ కర్మని ఎదుర్కో అని గట్టిగా రెచ్చగొట్టాడు. కత్తులు గదలు కలవకముందే మాటల యుద్ధం మొదలైంది. సరస్సు లోపలినుంచి దుర్యోధనుడి గొంతు వినిపించింది. అతని మాటల్లో ఓటమి బాధకంటే ఎక్కువగా అలసట, నిరాశ, ఇంకా చెప్పాలంటే తీవ్రమైన వ్యంగ్యమున్నాయి. నేను భయంతో దాక్కోలేదు, కేవలం అలసిపోయున్నాను అంటున్నాడు దుర్యోధనుడు. కాని యుధిష్ఠిరుడు ఆ సాకుల్ని ఏమాత్రం ఒప్పుకోలేదు. మేమూ అలసిపోయాం, కానీ యుద్ధాన్ని ముగించి తీరాలి అని తేల్చి చెప్పాడు. అప్పుడు దుర్యోధనుడు ఒక చాలా విచిత్రమైన ప్రతిపాదన ముందుపెట్టాడు. తన తమ్ముళ్ళు, స్నేహితులు, సైన్యం అందరూ చనిపోయారు. ఇప్పుడు ఈ శవాలతో నిండిన రాజ్యం తనకొద్దని, ఈ ఖాళీ భూమిని పాండవులకే ఇచ్చేస్తున్నానని చెప్పాడు. ఇది దయతో ఇచ్చింది కాదు, ఓటమిలోంచి పుట్టిన వ్యంగ్యమనమాట.
యుధిష్ఠిరుడు ఆ ప్రతిపాదనను వెంటనే చాలా కోపంగా తిరస్కరించాడు. అసలు దానమివ్వడానికి ఇది నీ సొంత ఆస్తికాదు అని గర్జించాడు. ఒకప్పుడు శాంతి కోసం అడిగితే సూది మొన మోపినంత స్థలం కూడా ఇవ్వనన్న నువ్వు ఇప్పుడంతా పోయాక ఈ రాజ్యాన్ని బహుమతిగా ఇస్తాననడం నీ అహంకారానికి గుర్తుకాదా అని నిలదీశాడు. క్షత్రియ ధర్మం ప్రకారం రాజ్యాన్ని గెలుచుకోవాలి, అంతేగాని భిక్షగా తీసుకోకూడదు.
దుర్యోధనుడి వ్యంగ్యం, ఆ పిరికితనం ఇవన్నీ చూసి యుధిష్ఠిరుడికి విసుగొచ్చేసింది. కోపంతో ఒక నమ్మశక్యం కాని నిర్ణయం తీసుకున్నాడు. గుర్తుందా, ఒకప్పుడు జూదంలో సర్వం పోగొట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ కష్టపడి గెలిచిన రాజ్యాన్ని పందెంగా పెట్టాడు. ఇదే అతని చివరి, అత్యంత ప్రమాదకరమైన జూదం. యుధిష్ఠిరుడు అలా పదే పదే అవమానిస్తుంటే, సవాళ్లు విసురుతుంటే దుర్యోధనుడు ఇంక తట్టుకోలేకపోయాడు. భయంకరమైన కోపంతో నీళ్లలోంచి పైకి లేచాడు. అతని చేతిలో గద, కళ్లనిండా చల్లారని ద్వేషం. అచ్చం సముద్రం లోపల్నుంచి ఒక పర్వతం పైకి లేచినట్టుగా ఇక యుద్ధాన్ని ముగించడానికి సిద్ధమయ్యాడు.
అప్పుడే యుధిష్ఠిరుడు ఆ మాటన్నాడు. దుర్యోధనా, మా ఐదుగుర్లో నీకు నచ్చిన ఒక్కరితో పోరాడు. నీకు నచ్చిన ఆయుధాన్ని తీసుకో. ఆ ఒక్క పోరాటంలో నువ్వు గెలిస్తే ఈ మొత్తం సామ్రాజ్యం నీకే. ఆలోచించండి, ఇంత పెద్ద యుద్ధం గెలిచాక మొత్తం ఫలితాన్ని ఒకే ఒక్క ద్వంద్వయుద్ధం మీద పందెం కాశాడు.
ఈ మాట వినగానే శ్రీకృష్ణుడు వెంటనే హెచ్చరించాడు. యుధిష్ఠిరా, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఇది ధర్మం కాదు, మూర్ఖత్వం. దుర్యోధనుడు గదాయుద్ధంలో తిరుగులేనివాడు. నువ్వేమో అతనికి ఎంచుకునే అవకాశమిచ్చావు. ఒకవేళ వాడు భీముణ్ణి కాకుండా మీలో బలహీనుణ్ణి ఎంచుకుంటే ఏంటి పరిస్థితి? గెలిచిన యుద్ధాన్ని చేతులారా ఓడిపోయినట్టేగా.
కాని ఈ సవాలును స్వీకరించడానికి ఒక వ్యక్తి ఉత్సాహంగా, కోపంతో రగిలిపోతూ ముందుకొచ్చాడు. అతనే దుర్యోధనుడి బద్ధశత్రువు భీమసేనుడు. భీముడికి ఇది కేవలం యుద్ధం కాదు, పదమూడేళ్లుగా తన గుండెలో దాచుకున్న ప్రతీకార జ్వాల.
భీముడు సింహంలా గర్జించాడు. ఈ దుర్మార్గుణ్ణి చంపే అవకాశం నాది. సభలో ద్రౌపదిని అవమానించినప్పుడు వాడి తొడలు విరగ్గొడతానని నేను శపథం చేశాను. ఈ రోజు ఆ శపథం నెరవేరుస్తాను. ఈ రోజుతో దుర్యోధనుడి కథ సమాప్తం. ఇక్కడే ఒక పెద్ద సమస్య ఉంది. గదాయుద్ధ నియమాల ప్రకారం నడుము కింది భాగంలో కొట్టకూడదు. అది అధర్మం. మరి భీముడి శపథమేంటి? దుర్యోధనుడి తొడలు విరగ్గొట్టడం. చూసారా, ఇక్కడే అసలు చిక్కు వచ్చిపడింది. ఇప్పుడు భీముడు ధర్మాన్ని పాటిస్తాడా, లేక తన శపథాన్ని నెరవేర్చుకుంటాడా?
సరిగ్గా ఈ కీలక సమయంలో అక్కడికి ఒక ముఖ్యమైన వ్యక్తి వచ్చాడు. అతనే బలరాముడు. శ్రీకృష్ణుడి అన్న, గదాయుద్ధంలో సాక్షాత్తు ఆచార్యుడు. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే దుర్యోధనుడు, భీముడు ఇద్దరూ ఆయనకు ప్రియ శిష్యులే. ఆయన రావటంతో ఈ పోరాటానికి ఒక నిష్పక్షపాతమైన న్యాయనిర్ణేత దొరికాడు.
సరే, ఇక మాటలైపోయాయి. సవాళ్లు ప్రతిసవాళ్లు పూర్తయ్యాయి. ఇప్పుడు అంతిమ పోరాటానికి సమయం వచ్చింది. ఆ ఇద్దరు యోధులు వాళ్ల గురువుతో కలిసి చరిత్రలోనే అత్యంత భయంకరమైన ఒక చోటికి వెళ్లారు.
ఆ ప్రదేశం పేరు సమంత పంచకం. పురాణాల ప్రకారం పరశురాముడు క్షత్రియులందరినీ నాశనం చేసి వాళ్ల రక్తంతో ఐదు సరస్సులను నింపిన చోటు అది. అంత రక్తం చూసిన ఆ నేల ఇప్పుడు ఇంకో గొప్ప యోధుడి రక్తాన్ని చూడబోతోంది. ఆ భయంకరమైన వాతావరణానికి ఇది సరైన రంగస్థలమనమాట.
ఆ ఇద్దరు యోధులు ఒకరినొకరు ఎదుర్కోగానే ప్రకృతి కూడా భయంకరమైన సంకేతాలివ్వడం మొదలుపెట్టింది. తీవ్రమైన గాలులు, ఆకాశం నుంచి దుమ్ము వర్షం, ఉల్కలు రాలడం, నక్కలు ఊళ్ల పెట్టడం, ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే ఇది కేవలం ఇద్దరు మనుషుల మధ్య జరిగే పోరాటం కాదు. ఇది యుగధర్మాన్నే నిర్దేశించే ఒక విశ్వ సంఘటన. చూడండి, ఇద్దరూ సమాన బలమున్న యోధులే. ఇద్దరూ ఒకే గురువు దగ్గర నేర్చుకున్నారు. ఒకరిది అపారమైన నైపుణ్యం, మరొకరిది అసాధారణమైన పశుబలం. ఒకరు పరువు కోసం పోరాడుతుంటే ఇంకొకరు ప్రతీకారం కోసం పోరాడుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో గెలుపుని ఏది నిర్ణయిస్తుంది? కేవలం శారీరక బలమా లేక ధర్మమా?
ఒక మహాయుద్ధం దాని చివరి అంకానికి చేరుకుంది. ఒక పెద్ద సామ్రాజ్యం భవిష్యత్తు కేవలం ఇద్దరు యోధుల మధ్య జరిగే ఈ ఫైనల్ ఫైట్ మీద ఆధారపడి ఉంది. కాని ఈ పోరాటంలో గెలుపుకి అసలైన అర్థమేంటి? ఆ కథేంటో చూద్దాం. ఆ ఇద్దరు యోధులు వాళ్ల వాళ్ల గదల్ని పైకెత్తి ఒకరిమీదకి ఒకరు కోపంతో ఉరికారు. చెవులు బద్దలయ్యేంత పెద్ద శబ్దంతో ఆ రెండు గదలు ఢీకొన్నాయంటే అగ్గిరవ్వల వర్షం కురిసిందనమాట. అస్సలు భీమ దుర్యోధనుల మధ్య జరుగుతున్న ఆ ఫైట్ ఎంత అద్భుతంగా ఉందంటే అది చూడ్టానికి దేవతలు, గంధర్వులు, ఋషులు అందరూ ఆకాశంలో చేరారు. వాళ్ళిద్దరి మధ్య జరిగే ఈ అసాధారణ పోరాటానికి సాక్షులుగా ఉండాలని అందరూ ఊపిరి బిగపట్టుకుని చూస్తున్నారంతే. ఇక ఫైట్ మొదలైంది. మొదట్లో చూస్తే ఇద్దరూ సమానంగానే తలపడుతున్నారు. ఒకరికొకరు ఏమాత్రం తీసిపోవట్లేదు. వాళ్ల గదలు పదే పదే ఢీకొంటూ ఉరుముల్లా శబ్దం చేస్తున్నాయి. కాని ఎవ్వరూ పైచేయి సాధించలేకపోతున్నారు. అంటే ఇది కేవలం బలానికి బలానికి మధ్య జరుగుతున్న యుద్ధం కాదు, స్కిల్కి స్కిల్కి మధ్య జరుగుతున్న ఫైట్ అన్నమాట. అయితే ఫైట్ అలా సాగుతున్న కొద్దీ ఒక విషయం అర్థమవుతోంది. దుర్యోధనుడు ఎక్కువ ప్రాక్టీస్ చేశాడు. అతన్లో నైపుణ్యం కూడా ఎక్కువే. దానివల్ల నెమ్మదిగా అతనికి పైచేయి దొరుకుతోంది. యుద్ధం యొక్క గతి మెల్లమెల్లగా మారుతోంది. ఇక్కడే మనకు అసలు కాన్ఫ్లిక్ట్ ఏంటో క్లియర్గా కనిపిస్తోంది. ఒకవైపు భీముడి రా పవర్, మరోవైపు దుర్యోధనుడు ప్రాక్టీస్ చేసి సంపాదించుకున్న స్కిల్, అతని అసాధారణమైన స్ట్రెంగ్త్. భీముడు కొట్టే ప్రతి దెబ్బనూ దుర్యోధనుడు చాలా ఆర్టిస్టిక్గా తప్పించుకుంటున్నాడు. అసలు దుర్యోధనుడికి అంత బలం ఎలా వచ్చింది? ఒక పర్వత శిఖరాన్ని కూడా పగలగొట్టే దెబ్బ అతన్నేమీ చేయలేకపోయింది. ఎందుకంటే దీని వెనక ఒక కారణముంది. అతని తల్లి గాంధారి యొక్క తపోదృష్టి అతనికి ఒక కవచంలా పనిచేసింది. అందుకే న్యాయమైన మార్గంలో అతన్ని ఓడించడం అసాధ్యమనిపిస్తోంది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే భౌతికంగా భీముడు గెలవలేకపోతున్నాడు. మరి కేవలం బలంతో ఈ యుద్ధం గెలవగలరా? లేక ఇక్కడ ఇంకేదైనా పెద్ద నైతిక ప్రశ్న ఉందా? దీనికి సమాధానం అర్జునుడికి కృష్ణుడికి మధ్య జరిగిన ఒక చిన్న సంభాషణలో దొరుకుతుంది.
కృష్ణుడు సిచ్యువేషన్ని పర్ఫెక్ట్గా అంచనా వేశాడు. ఆయనేమన్నారంటే, భీముడు బలవంతుడే, కాని దుర్యోధనుడి స్కిల్ చాలా ఎక్కువ. న్యాయంగా ఫైట్ చేస్తే భీముడు గెలవలేడు అని తేల్చేశారు. అప్పుడు వచ్చే ప్రశ్న ఇదే: ఒక పోరాటాన్ని న్యాయంగా గెలవలేనప్పుడు విజయాన్ని వదిలేయాలా? అంటే పాండవుల పరిస్థితి ఎంత నిస్సహాయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ధర్మం కోసం రాజ్యాన్ని వదిలేయాలా, లేక గెలవడం కోసం అధర్మాన్ని ఆశ్రయించాలా? ఇక్కడే కృష్ణుడి ఆర్గ్యుమెంట్ చాలా ఇంపార్టెంట్. ఆయనేమంటారంటే, మోసం చేసే శత్రువు మీద యుద్ధంలో మోసం చేయడం తప్పుకాదు. అంటే దుర్యోధనుడు చేసిన పాపాలకు ఇది సరైన సమాధానం అని కృష్ణుడు సమర్థిస్తున్నాడన్మాట. అంటే ఏంటి? ధర్మమనేది ఒకటే ఫిక్స్డ్ రూల్ కాదు, సిచ్యువేషన్ని బట్టి దాన్ని అప్లై చేయాలా. ఇది యుద్ధ నియమాల గురించే మనల్ని మళ్లీ ఆలోచింపజేస్తోంది. సరే, అసలు ఈ ధర్మం అంటే ఏంటో క్లియర్గా అర్థం చేసుకుంటే జరగబోయే దాని సీరియస్నెస్ మనకు తెలుస్తుంది. యోధుల రూల్స్ ప్రకారం నడుము కింద కొట్టడమనేది అతిపెద్ద అధర్మం. ఇప్పుడు సరిగ్గా ఆ రూల్నే బ్రేక్ చేయబోతున్నారు. అంతే, అర్జునుడు భీముడివైపు చూసి తన తొడను చరుస్తాడు. అది ఒక సైలెంట్ సిగ్నల్, కృష్ణుడి సలహాను పాటించమని. ఆ ఒక్క సైన్తో మొత్తం యుద్ధం గతే మారిపోయింది. అప్పుడు దుర్యోధనుడు గాల్లోకి ఎగిరే ఒక స్పెషల్ మూవ్ వేస్తాడు. కాని అతను కిందకి దిగే టైంలో భీముడు యుద్ధ నియమాల్ని పక్కనపెట్టి తన గదని నేరుగా నడుము కిందకు గురిపెట్టి విసిరాడు. ఆ ఒక్క దెబ్బ దుర్యోధనుడి తొడల్ని ముక్కలు ముక్కలు చేసింది. దుర్యోధనుడు పెద్దగా అరుస్తూ కింద పడిపోయాడు. అతను పడినప్పుడు భూమి కంపించినట్టనిపించింది. ఫైట్ అయిపోయింది. ఇక పాండవ సైన్యంలో ఆనందంతో కేకలు వేశారు. వాళ్ల శత్రువు అంత దారుణంగా పడిపోవడం చూసి సెలబ్రేట్ చేసుకున్నారు. కాని ఆ గెలుపు చాలా కాంట్రవర్సీకి దారితీసింది. గెలిచామన్న సంతోషం ఒక్క క్షణం కూడా నిలవలేదు. వెంటనే వాతావరణం మారిపోయింది. వాళ్లతో ఉన్నవాళ్లే ఆ పనిని ప్రశ్నించడం మొదలుపెట్టారు. అపశకునాలు కనిపించాయి. గెలుపు ఆనందం కాస్తా ఒక నైతిక సందిగ్ధంగా మారిపోయింది. ఇక భీముడు తన కోపాన్ని అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాడు. కింద పడి ఉన్న దుర్యోధనుడి తలమీద కాలు పెట్టాడు. ఈ పనికి అతని సొంతవాళ్లే షాకయ్యారు. టెన్షన్ ఇంకా పెరిగిపోయింది. అప్పుడెంట్రీ ఇచ్చాడు బలరాముడు. ఇద్దరికీ యుద్ధవిద్య నేర్పిన గురువు ఆయనే. ఈ అన్యాయం చూసి ఆయనకు కోపం కట్టలు తెంచుకుంది. ఛీ భీమా! ఏ దెబ్బ కూడా నడుము కింద వేయకూడదు. ఇది ఎప్పణ్నుంచో ఉన్న రూల్. కాని ఈ నీచుడు దాన్ని బ్రేక్ చేశాడు అని గట్టిగా అరిచాడు. ఆ గెలుపు మీద పడిన మొదటి నైతిక తీర్పది.
వెంటనే కృష్ణుడు బలరాముడి కోపాన్ని ఎదుర్కొన్నాడు. భీముడిని డిఫెండ్ చేస్తూ నాలుగు పాయింట్స్ చెప్పాడు. ఒకటి, పాండవులు మన బంధువులు. రెండు, తొడవిరగ్గొడతానని భీముడి చేసిన శపథం నెరవేర్చాలి. మూడు, ఆ శపథానికి మైత్రేయ మహర్షి శాపం కూడా తోడైంది. ఇక నాలుగోది, మనమిప్పుడు కలియుగ మంచున ఉన్నాం. ఇక్కడ ధర్మం ఎలాగు నశిస్తుంది, కాబట్టి ఇది తప్పదు అంటూ బలంగా వాదించాడు. కాని బలరాముడు శాంతించలేదు. అసహ్యంతో అక్కడ్నుంచి వెళ్ళిపోతూ ఒక ఫైనల్ జడ్జ్మెంట్ ఇచ్చాడు. ఈ అన్యాయమైన పనికి భీముడు మోసగాడు అనిపించుకుంటాడు. కాని ధర్మంగా పోరాడిన దుర్యోధనుడు న్యాయమైన యోధుడుగా కీర్తి పొందుతాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే చూడండి, గెలిచినవాడికి నింద, ఓడినవాడికి కీర్తి. పరిస్థితి మొత్తం తలకిందులైంది. గెలిచిన పాండవుల క్యాంప్లో కూడా ఇదే కాన్ఫ్లిక్ట్. ధర్మరాజు యుధిష్ఠిరుడు చనిపోతున్న తన అన్న కొడుకు, తన బంధువు అయిన దుర్యోధనుడిని చూసి జాలిపడ్డాడే తప్ప విజయోత్సాహంతో లేడు. భీముడిని ఆపమని కూడా చెప్పాడు. ఇక చనిపోతున్న దుర్యోధనుడు మాత్రం తన ఓటమిని ఒక నైతిక విజయంగా మార్చుకున్నాడు. ఏమన్నాడంటే, నేను నా సోదరులతో కలిసి స్వర్గానికి వెళతాను. కాని మీ పాండవులు మాత్రం ఇక్కడే ఉండి దుఃఖంతో బాధపడుతూనే ఉంటారు అని అన్నాడు. అంటే తాను ఒక వీరుడికి తగిన మరణం పొందానని గర్వంగా ప్రకటించాడు. అందరూ షాక్కయ్యేలా దేవతలు కూడా దుర్యోధనుడి మాటల్ని ఒప్పుకున్నట్టు అనిపించింది. ఆకాశం నుంచి సువాసనగల పువ్వుల వర్షం కురిసింది. దేవతలు రాజు దుర్యోధనుడిని పొగుడుతూ పాటలు పాడారు. అంటే స్వర్గం కూడా అతను హీరోలా చనిపోయాడని అంగీకరించింది. ఇది పాండవులను మరింత ఇబ్బందిలో పడేసింది. చివరికి కృష్ణుడు సిగ్గుతో తలదించుకున్న పాండవుల దగ్గరికి వచ్చి అసలు విషయం చెప్పారు. మీకు మంచి జరగాలనే నేను నా మాయాశక్తుల్ని ఉపయోగించాను. అందుకే ఈ గెలుపు మీ సొంతమైంది. న్యాయంగా ఫైట్ చేసి ఉంటే గెలవడం అసాధ్యం అని ఒప్పుకున్నారు. అంత శక్తివంతమైన, మోసం చేసే శత్రువులను ఓడించడానికి మాయా మోసం తప్ప వేరే దారి లేదని క్లియర్గా చెప్పేశారు. సో ఈ కథ మొత్తం మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. దేవతలే ఓడిపోయిన వాణ్ణి పొగిడినప్పుడు గెలుపుకి అసలైన అర్థమేంటి? విజయమంటే కేవలం యుద్ధభూమిలో శత్రువుని ఓడించడమేనా, లేక దాని వెనుక ఉన్న ధర్మం, నైతికతలో ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం అంత తేలిక్కాదు కదా.